Palakollu నియోజకవర్గానికి సంబంధించి గత 2 సార్లుగా ఎమ్మెల్యేగా గెలిచారు, మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నారా?
100% కూడా మూడవసారి మంచి మెజార్టీతో పాలకొల్లు నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదించబోతూ ఉన్నారు. ఎందుకంటే ఏదైతే 2014లో ఆ రోజు త్రిముఖ పోటీలో, 2019లో త్రిముఖ పోటీలో, ఈరోజు 2019లో అటువంటి త్రిముఖ పోటీ లేకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నటువంటి ఒకటి. రెండవది ఏదైతే 2014-19 ఫస్ట్ టైం ఎమ్మెల్యేగానే వందల వేల కోట్ల రూపాయలు నిధులు తెచ్చి పాలకొల్లుని అభివృద్ధిని, సంక్షేమంలో అగ్రస్థానాన్ని నిలిపారు. ఈ 10 సంవత్సరాల అనుభవంతో కానీ, chandrababu naidu గారితో ఉన్నటువంటి అనుబంధంతో కానీ మరిన్ని 100 రెట్ల అభివృద్ధి నిధులు తీసుకురాగలిగిన శక్తి రామానాయుడు గారికి ఉంది కాబట్టి ఆయన గెలిపించుకోవాలనేది రెండవది. అదేవిధంగా అర్ధరాత్రైనా అపరాత్రైనా ఫోన్ చేస్తే పలికేటువంటి వ్యక్తి, ఏ సమస్యనైనా సరే తన సమస్యగా భావించి పరిష్కరించేటువంటి వ్యక్తి అనేటువంటి అటువంటి రామానాయుడు మన పాలకొల్లు, మన రామానాయుడు మనం గెలిపించుకోవాలని. అదేవిధంగా ఒక కోవిడ్ వచ్చినా, ఒక వరదలు వచ్చినా, లేదంటే ఒక టిడ్కో ఇళ్ళు అంటే 90% మేము పూర్తి చేసి ఈ 5 సంవత్సరాలు ఒక అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి కానీ పెట్టినటువంటి స్థితిలో ఆ పేదలు, ఆ మహిళల కష్టాలు, కన్నీళ్లు, అద్దె బాధలు తెలిసేటువంటి విధంగా ఏదైతే ప్రభుత్వం మీద పోరాడాడో, ఇట్లా ఏదైతే రైతులు ఏదైతే ఆరుగాలం పగలనక రాత్రనక ఎండనక వాననక కష్టపడి పంట పండిస్తే ఆ పంట అమ్ముకోలేనిటువంటి స్థితిలో కూడా మరి ఏదైతే రైతాంగాన్ని ఈ ప్రభుత్వం నెట్టేసిందో ఆ రైతుల తరపున ఏదైతే పోరాటం ఉద్యమాలు చేశాడో, అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈవేళ ఈ పాలకొల్లు కోసం, ఈ పాలకొల్లు ప్రజల కోసం అహర్నిశలు శ్రమించేటువంటి వ్యక్తి మన రామానాయుడు. ఏదైతే ఈవేళ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఉన్నాడు, మరి ఆయన ఎక్కడి నుండో, ఎందుకంటే ఏదో భీమవరం మరి పొరుగు ఊరు నుంచి, అంటే ఒక ఏదైతే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఉన్నాడంటే ఆయనకి పాలకొల్లు అంటే ఒక అద్దిల్లు లాంటిది. ఎందుకంటే ఆయనకి ఈ యొక్క నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో తెలియదు, గ్రామాల సరిహద్దులు ఏంటో తెలియదు, ఏ గ్రామంలో ఏ రోడ్డు, ఏ డ్రైనేజీ, ఏ పెన్షను, ఏ రేషను అనేటువంటి ఏ సమస్య మీద కూడా అవగాహన లేనటువంటి వ్యక్తుల్ని మనం ఆదరించే కంటే మన సమస్యల మీద స్పష్టమైనటువంటి అవగాహన ఉండి మనలో ఒకటిగా ఉన్నటువంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రజలందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేల మీద పుట్టాము, ఈ నేల మీద పెరిగాము, ఈ గాలి పీల్చుకుని పెరిగినటువంటి వ్యక్తిగా నా శ్వాస, నా ధ్యాస అంతా కూడా పాలకొల్లు అభివృద్ధి. అందుకే ఈవేళ పాలకొల్లు ప్రజలందరూ కూడా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా నాకు మంచి అఖండ విజయం ఈ పాలకొల్లు ఇవ్వబోతున్నారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను.
రామానాయుడు గారి నాయకత్వం. జనసేన సైనికుల నుంచి మీకు ఎటువంటి సపోర్ట్ ఉంది ఇక్కడ?
ఏదైతే జనసేన అనేది ఈ రోజనే కాదు, పొత్తు లేక ముందు నుంచి కూడా వాళ్ళతో మంచి సత్సంబంధాలు నాకు ఉన్నటువంటి పరిస్థితి. ఈవేళ అఫీషియల్గానే పొత్తు ఉంది కాబట్టి ఇంకా రెట్టించినటువంటి ఉత్సాహంతో ఈవేళ జన సైనికులు కూడా బ్రహ్మాండంగా అద్భుతంగా ఈరోజు ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈవేళ ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచన చేస్తూ ఉన్నారు, జగన్ విముక్తి ఆంధ్రప్రదేశ్ రేపు భవిష్యత్తులో కావాలి రావాలి అనేటువంటి ఆలోచనతో ఈవేళ ప్రజలందరూ కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈవేళ chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే నరేంద్ర మోడీ గారు వీళ్ళందరూ కూడా పొత్తు పెట్టుకున్నది ఏదో అధికారం కోసం కాదు, పదవుల కోసం కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసమే పొత్తు పెట్టుకున్నారు. అంచేత రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ గెలుపు అంటే తెలుగు జాతి ప్రజల గెలుపుగా ఈవేళ ప్రజలందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి.
ఎంత మెజారిటీ వస్తుందని భావిస్తున్నారు సార్?
ఖచ్చితంగా ఎప్పుడైతే మనం కృషి ఏదైతే ఉందో, మొన్ననే మీరు చూశారు 2019లో రాష్ట్రం అంతా కూడా ఫ్యాన్ గాలి వీచినటువంటి రోజుల్లోనే 18,000 మెజార్టీతో ఆ రోజు నేను గెలిచినటువంటి పరిస్థితి. ఆ రోజు త్రిముఖ పోటీలో కూడా 18,000 మెజార్టీ వచ్చినటువంటి పరిస్థితి. అంచేత రేపు జరగబోయేటువంటి ఎన్నిక ఏదైతే 2024 రేపు 13వ తారీఖు మేలో జరిగినటువంటి ఎన్నిక కనుక చూస్తే పాలకొల్లు నియోజకవర్గంలో ఇంత అభివృద్ధి చేసి, ఇంత సంక్షేమాన్ని అందించి, ఇన్ని సేవలు అందించినటువంటి రామానాయుడిని పాలకొల్లులో ఏకగ్రీవంగా మనం ఎందుకు గెలిపించుకోకూడదు అనేటువంటి ఆలోచన కూడా ప్రజల్లో ఉంది. అంచేత దాన్ని బట్టే రేపు రిజల్ట్ కూడా మీకు ఏదైతే జూన్ 4వ తారీఖున ఆ ఓట్లు లెక్కింపులో మీకు తెలుస్తుంది.
వైఎస్ఆర్సీపీ why not 175 అంటుంది, మరి tdp జనసేన పొత్తు కలిపి ఎన్ని సీట్లు వస్తాయని భావిస్తున్నారు?
ఏదైతే ఈవేళ జగన్మోహన్ రెడ్డి మేకపోతు గాంభీర్యం, ఎందుకంటే ఆయన ఓటమి ఆయన కళ్ళెదరే కనిపిస్తూ ఉంది. ఆయన సీ ఓటర్ సర్వే కానీ, ఆయన ఇంటెలిజెన్సీ సర్వేలు కానీ, ఆయన ఐప్యాక్ సర్వేలు కానీ చాలా క్లియర్గా చెప్తూ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డికి సింగిల్ డిజిట్ కూడా ఏపీలో వచ్చేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి విషయం. అందుకోసమే ఆయన ఎప్పుడు కూడా అబద్ధాలతోటి అసత్యాలతోటి పార్టీ పెట్టాడు. 2019లో కూడా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అట్లానే గెలిచాడు. మళ్ళీ అదే అబద్ధాలు అదే అసత్యాలతోటి మళ్ళీ గట్టెక్కాలనేటువంటి పరిస్థితుల్లోనే ఆయన చెప్తూ ఉన్నాడు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఒకవైపు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అంతా ఒకవైపున ఉన్నటువంటి పరిస్థితి. అంచేత ఆయనకి why not 175 మాట అటుంచి ఈవేళ రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మరి సింగిల్ డిజిట్ కూడా వచ్చేటువంటి పరిస్థితి కనపడట్లేదు వైఎస్ఆర్సీపీకి. ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన బీజేపీ 175కి 160 సీట్లు రేపు ఎన్నికల్లో గెలవబోతున్నాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
Thank you.